So నమస్తే everyone, welcome to Rk Education. I am your Kiran Dasari. So ఈ వీడియోలో ఏంటంటే so intermediate first year political science N NCERT text books text book ఏదైతే ఉందో, ఈ పొలిటికల్ థియరీ అనే టెక్స్ట్ బుక్ ఉంది కదా, దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ రివ్యూ చూసే ప్రయత్నం చేద్దాం. సిలబస్ ఏ విధంగా ఉందో, అసలు చదివితే ఏ విధంగా ఉంది ఏంటి అనేది కూడా మనం నా రివ్యూ అనేది నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. So without doing any late, let's get into the video. So first మనం బుక్ ఓపెన్ చేద్దాం. సో మనకి ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంది. బుక్కి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇక్కడ ఇచ్చాడు. తర్వాత ఫస్ట్ మన సిలబస్ చూద్దాం. సో కంటెంట్స్ ఏమున్నాయని ఒకసారి చూసిన మనం చూసినట్లయితే, సో ఫస్ట్ చాప్టర్ వచ్చేసరికి పొలిటికల్ థియరీ అండ్ ఇంట్రడక్షన్ ఉంది. సో ఈ పొలిటికల్ థియరీకి సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ గురించి మొత్తం మాట్లాడుతా, ఎగ్జాంపుల్స్ ఇస్తా, రకరకాలుగా మనని ఈ యొక్క టెక్స్ట్ బుక్లోకి ఎంటర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఇందులో. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రీడమ్. సో ఇది ఒక చాప్టర్, ఇది చాప్టర్ టూ వచ్చేసరికి మనకు ఫ్రీడమ్ గురించి దీనికి సంబంధించినటువంటి వివరాలు అందించారు. నెక్స్ట్ వచ్చేసరికి ఈక్వాలిటీ అని ఒక చాప్టర్ ఉంది. అదేవిధంగా సోషల్ జస్టిస్ అని ఫోర్త్ చాప్టర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి చాప్టర్ ఫిఫ్త్ వచ్చేసరికి రైట్స్ అనే ఒక చాప్టర్ ఉంది. అదేవిధంగా sixth chapter citizenship, seventh chapter వచ్చేసరికి నేషనలిజం, ఎయిత్ చాప్టర్ వచ్చేసరికి సెక్యులరిజం. సో ఈ యొక్క టెక్స్ట్ బుక్లో మొత్తం ఎనిమిది చాప్టర్స్ ఇచ్చాడు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి అసలు ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా చూద్దాం. మనకి ఇంటర్ఫేస్ అయితే ఎట్లా ఉంది, ద కా the constitution of Indian preamble అని చెప్పి ఇది ఒకటి ఉంటుంది కదా, మనం చదువుతూ ఉంటాం, ఇది ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఒక అద్భుతమైనటువంటి ఒక పిక్చర్ని మనకి ఇక్కడ స్టార్టింగ్లో పెట్టాడు. పొలిటి పొలిటికల్ థియరీ అండ్ ఇంట్రడక్షన్ అని చెప్పి కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడు ఇక్కడ. సో ఇవన్నీ కూడా మన మన థింకింగ్ని ఇంప్రూవ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి మనకి ఇట్లా స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన తర్వాత మనం చదువుకుంటూ చదువుకుంటూ వస్తే మధ్యలో మనకి ఇది క్వశ్చన్ క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడు. What is politics అని జనరల్గా ఒక క్వశ్చన్ అడిగాడు. నెక్స్ట్ వచ్చేసరికి మనం చదువుతూ ఉంటాం, కొన్ని పిక్చర్స్ ఇచ్చాడు. R K Laxman in the Times of India అని ఈయన రాస్తూ ఉంటాడు. ఈయన ఒక కార్టూనిస్ట్ అనమాట, బొమ్మలు వేస్తూ ఉంటాడు. ఆయనకు సంబంధించిన ఒక బొమ్మ ఇచ్చి ఇక్కడ కొంత మ్యాటర్ ఇచ్చాడు. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ ఇట్లా మనం చదువుకుంటూ వస్తే మనకి ఇది చాలా అంటే సింపుల్గానే అర్థమవుతుందని చెప్పలేములే, కానీ కొంచెం ఆల్రెడీ ఒక ఈ యొక్క ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వారికి కొంచెం పర్లేదు, ఈజీగా అర్థమైంది టెర్మినాలజీ. అట్లా కాకుండా సైన్స్ బ్యాక్గ్రౌండ్ అట్లా ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అర్థమైద్ది, బట్ ఏంటంటే కొంత ఒక డిక్షనరీ కానివ్వండి, లేకపోతే గూగుల్ ట్రాన్స్లేటర్ పక్కన పెట్టుకొని అప్పుడు మీనింగ్స్ ఉంటాయి కదా, కొన్ని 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 మీనింగ్స్ మనకు అర్థం కాదు. యాక్చువల్లీ నేను ఒక సైన్స్ స్టూడెంట్ని, మామూలుగా కొంత మనకేంటంటే అర్థం కాకపోవడం వల్ల మనం ఆ మీనింగ్స్ కంపల్సరీగా చూడాలి.
అంటే చాలామంది గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఈ యొక్క ఎన్సీఆర్టీస్ని తో స్టార్ట్ చేస్తారు. Indian polity by M Laxmikanth ఉంటుంది కదా, ఆ బుక్ చదివే ముందు జస్ట్ ఈ బుక్స్ని రిఫరెన్స్గా తీసుకొని చదువుకుంటూ వస్తూ ఉంటారు. సో పర్లేదు, అంటే మనకి ఈ యొక్క ఫిజిక్స్ కెమిస్ట్రీ అంత కష్టంగా అయితే ఏమీ ఉండదులే, కానీ ఈజీగానే ఈజీగానే అర్థమవుతూ ఉంటుంది. బట్ ఏంటంటే ఓవరాల్గా కొంత అక్కడక్కడ కొన్ని పదాలు ఏంటంటే మనకు అర్థం కాదు. ఆ పదాలను ఖచ్చితంగా పక్కన ఒక మంచి డిక్షనరీ పెట్టుకొని ఆ పదాలకు మీనింగ్లు చూసుకొని చదువుతూ ఉంటే ఈజీగా అర్థమైపోద్ది. సైన్స్ సబ్జెక్టులు అంత కష్టం అయితే ఉండదు. ఓకే, పర్లేదు, ఓవరాల్గా అయితే బాగానే అర్థం అవుతూ ఉంది. టెక్స్ట్ బుక్ కూడా బాగా చక్కగా డిజైన్ చేశారు. మధ్య మధ్యలో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ క్వశ్చన్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. ఇక్కడ చూడండి, ఒక క్వశ్చన్ ఇచ్చాడు, how does politics influence our daily life, analysis a day event in our life అన్నాడు. ఇట్లా క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడు. సో మనం ఫస్ట్ చాప్టర్లో కొన్ని ఇట్లా ఇది ఇట్లా ఈ టేబుల్ ఫామ్లో క్వశ్చన్స్ అడిగాడు. నెక్స్ట్ వచ్చేసరికి let's do it అని చెప్పి ఇది ఒకటి చెప్పాడు. ఇట్లా ఇన్ఫర్మేషన్ మీరు కూడా ఒకసారి జనరల్గా చూడండి, పారాలు చదివే ప్రయత్నం చేయండి. మీకు అసలు ఎట్లా అనిపిస్తుంది ఏమనిపిస్తుంది అనేది కూడా మీరు చూడండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా ఉంది, కొన్ని హెడ్డింగ్స్ పెట్టాడు పొలిటికల్ థియరీలో. సో నెక్స్ట్ వచ్చేసరికి why should we study political theory, అసలు ఎందుకు ఈ Political Theory చదవాలనేటటువంటి బేసిక్ క్వశ్చన్ నుంచి కూడా మనకి ఈ చాప్టర్లో అడిగాడు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మనకి ఇట్లా ఇలా తీసుకొస్తా ఉన్నాడు. కొన్ని మనకి కొన్ని క్వశ్చన్స్ అడిగారు లాస్ట్లో. మీరు చూసినట్లయితే which of the following statement are true or false about the political theory అని చెప్పి ట్రూ ఆర్ ఫాల్స్ అని ఒక అడ్డి ఇచ్చాడు. ఈ చాలా ఇంపార్టెంట్ లెసన్ అంతా చదివి చదివిన తర్వాత మనం వీటిని సాల్వ్ చేసే ప్రయత్నం చేయాలి. ట్రూ ఆర్ ఫాల్స్ అని చెప్పేది చెప్పే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి politics is more than what politicians do, do you agree with statement, give example అన్నాడు. మీరు ఈ చాప్టర్ అంతా చదివిన తర్వాత కూడా మీరు సొంతంగా వీటిని అన్నింటిని కూడా సాల్వ్ చేయడానికి ట్రై చేస్తే మీకు ఒక మంచి ఆన్సర్ రైటింగ్ స్కిల్స్ కూడా పెరుగుతూ ఉంటాయని చెప్పొచ్చు. మంచి మంచి క్వశ్చన్స్ అడిగాడు, ఒక ఆరు క్వశ్చన్ల దాకా అడిగాడు. ఈ మధ్యలో కూడా కొన్ని క్వశ్చన్స్ అక్కడక్కడ బాక్సుల రూపంలో మనం చూసే ఉన్నాం. ఆ బాక్సుల రూపంలో కూడా కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగాడు. ఓకేనా, ఇందాక చూపించినట్టున్నా మీకు. కొన్ని కొన్ని కా కాన్వర్జేషన్స్ కూడా ఉన్నాయి ఈ టేబుల్స్లో. వాళ్ళు పొలిటిక్ ఫిలాసఫర్స్ ఉంటారు కదా, వారికి సంబంధించిన కాన్వర్జేషన్స్ అవి కూడా ఉన్నాయి. ఇది ఇట్లాంటివి ఇచ్చాడు. ఓవరాల్గా అయితే బుక్ బాగానే అనిపించింది నాకు, చదువుతుంటే బాగానే అర్థమవుతూ ఉంది. కాకపోతే ఏంటంటే కొంత కొన్ని కొన్ని పదాలకి ఏంటంటే మీనింగ్స్ అర్థం కావట్లేదు. అంటే మామూలుగా అంత చదవంగానే అంత ఈజీగా ఏం అర్థం కావట్లేదు, ఖచ్చితంగా మీనింగ్స్ చూసుకోవాల్సి వస్తుంది. కొన్ని కొన్ని సెంటెన్స్ కూడా కొంచెం అర్థం అవ్వట్లేదనే చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ చాప్టర్ ఫ్రీడమ్ అని పెట్టి ఆయన ఆయన నెల్సన్ మండేలా గారేనా, ఇట్లా ఉంది ఈ బుక్ కూడా. ఒకసారి ఈ చాప్టర్ కూడా చూడండి, గమనించండి ఒకసారి. సో ఇక్కడ కొన్ని after studying this chapter you should be able to understand the importance of freedom of individual and society అని ఇట్లా ఇచ్చాడు. Explain what is meant by the term of harm principle అని ఇట్లా రకరకాలుగా ఇచ్చారు. డయాగ్రామ్స్ బాగా అనిపించినాయి నాకు. ఈ కొత్త ఎన్సీఈఆర్టీలో ఏంటంటే డయాగ్రామ్స్ చాలా హ్యా బాగా బాగా అనిపించినాయి మనకు. ఓల్డ్ ఎన్సీఈఆర్టీస్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇంకా మనం డయాగ్రామ్స్ అవన్నీ ఏమి ఉండదు, ఏదో మనం నాటుకోట్లు కొట్టుకుంటూ పోవడమే. ఇంక ఇదేంటంటే కొంచెం డయాగ్రామ్స్ కొంచెం అర్థమయ్యే విధంగా కార్టూన్స్ గీటూన్స్ అవన్నీ ఇచ్చాడు. ఎక్కడికక్కడ ఏమన్నా మ్యాగజైన్స్ ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా ఇచ్చాడు. సో ఇట్లా ఉంది. ఒకసారి సెకండ్ చాప్టర్ కూడా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇక్కడ కూడా కొన్ని క్వశ్చన్స్ ఇచ్చాడు, ఒక ఐదు క్వశ్చన్లు ఇచ్చాడు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈక్వాలిటీలోకి వెళ్ళాడు. సరే, ఇంక ఇట్లా నడుస్తూ ఉన్నాయి చాప్టర్లన్నీ కూడా. పేజ్ క్వాలిటీస్ కూడా ఈ బుక్లో కూడా పేజ్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, అంత బాగానే ఉంది. సో ఓవరాల్గా నా రివ్యూ ఏంటంటే ఓకే, కొంత వెనకాల కొంచెం బ్యాక్గ్రౌండ్ ఆల్రెడీ ఆర్ట్స్కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఉంటే పర్లేదు, ఈజీగా అర్థమైపోయింది. బట్ కొంచెం సైన్స్ స్టూడెంట్స్ ఏంటంటే కొంచెం ఇబ్బంది పడాలి, ఎంత నార్మల్గా ఉన్నా కూడా కొంచెం ఇబ్బంది పడాలి. మీనింగ్స్ చూసుకుంటూ వెళ్తూ ఉంటే ఓకే, ఒక టీచర్ అనే వాళ్ళ అవసరం లేకుండా చదువుకోవచ్చు ఖచ్చితంగా. ఈ బయాలజీ, ఈ ఉదాహరణ కెమిస్ట్రీ, ఫిజిక్స్ లాంటి సబ్జెక్ట్ ఖచ్చితంగా టీచర్ ఉండాలి. టీచర్ ఉండి ఆయన ఎక్స్ప్లెయిన్ చేయగలిగితేనే మనకు ఆ సబ్జెక్ట్ ఎక్కిద్ది. కానీ ఇందులో ఏంటంటే మనకు ఆ ప్రాబ్లం ఏమి ఉండదు, కొంచెం మీనింగ్స్ అయ్యి చూసుకుంటా ఉంటే ఈజీగానే అర్థమైపోద్ది. అట్లా అట్లా టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. సో thank you guys. ఇంకా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఫస్ట్ ఇయర్లోనే ఇంకో బుక్ ఉంది, ఇంకా సెకండ్ ఇయర్లో రెండు బుక్స్ ఉన్నాయి. వీటి గురించి కూడా రివ్యూ చేస్తూనే ఉంటాను నేను. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, కావాలంటే దానికి సంబంధించిన రివ్యూ కూడా కావాలంటే చేయండి. ఓకేనా, ఉంటా మరి, బాయ్.